మూవీ స్టార్ట్ అవ్వగానే ఎమ్మా అనే అమ్మాయిని చూస్తాము. ఆమె తన రూమ్ విండో నుండి నీళ్లలో మునుగుతున్న క్యాట్ ని చూస్తూ ఉంటుంది. అందుకు ఆమె ఎలాంటి ఎమోషన్స్ ని చూపించదు. అక్కడ క్యాట్ మునిగిపోతున్నా ఆమె సాడ్ గా ఫీల్ అవ్వదు. ఎమ్మా ఆ క్యాట్ ను కాపాడాలని కూడా అనుకోదు. తర్వాత సీన్లో ఆమె ఫాదర్తో ఉంటున్నట్టు తెలుస్తుంది. ఆమె బ్రేక్ ఫాస్ట్ చేస్తూ తన ఫాదర్తో మాట్లాడుతుంది. ఆ సమయంలో ఆమె ఆంటీ వాళ్ల ఇంటికి వస్తుంది. ఆ ఆంటీ ఎమ్మా యొక్క కేర్ టేకర్ గురించి మాట్లాడుతుంది. అయితే ఆమె ఫస్ట్ కేర్ టేకర్ కి యాక్సిడెంట్ అవుతుంది. అంతేకాకుండా ఆ కేర్ టేకర్ కి యాక్సిడెంట్ ఎలా అయిందో కూడా ఎవ్వరికీ తెలియదు. అందువల్ల ఆమె ఆంటీ తన కోసం ఒక న్యూ కేర్ టేకర్ ను చూస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగా ఎమ్మా చనిపోయిన క్యాట్ గురించి చెప్తుంది. తర్వాత ఆమె ఫాదర్ ఆ చనిపోయిన క్యాట్ను నీళ్లలో నుంచి బయటికి తీస్తాడు. అప్పుడు ఆమె ముఖంలో కొంచెం కూడా సాడ్నెస్ కనబడదు. ఒకవేళ ఆమె ఆ క్యాట్ను సేవ్ చేస్తే అది చనిపోకుండా ఉండేది. నెక్స్ట్ సీన్లో ఆమె father Emma new care taker క్లోయిను interview తీసుకుంటాడు. ఆ కేర్ టేకర్ బిహేవియర్ ను చూసి అతను ఆమెను హైర్ చేస్తాడు. తర్వాత సీన్లో ఎమ్మా సిటిజన్షిప్ అవార్డు కోసం అప్లై చేస్తుంది. ఎమ్మా ఆ అవార్డు ఆమెకే రావాలని కోరుకుంటుంది. ఆమె తన స్కూల్లో ఉన్న అందరితో మంచిగా బిహేవ్ చేస్తుంది. తర్వాత ఆమె కొద్దిమంది పిల్లలతో ఆడుతుండగా ఒక అమ్మాయి వచ్చి గుద్దుకుంటుంది. ఎమ్మా ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ సీన్లో ఆమె తన ఇంట్లో స్మైలింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే అవార్డు అనౌన్స్ చేసే రోజు ఆమె ఫాదర్ తనకి ఒక మంచి డ్రెస్ను వేసి రెడీ చేస్తాడు. తర్వాత అతను ఆమెను స్కూల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ చాలా మంది పేరెంట్స్ అవార్డు సెరమనీకి వస్తారు. అప్పుడు టీచర్ మిలో సిటిజన్షిప్ అవార్డు గెలుచుకున్నట్టు అనౌన్స్ చేస్తుంది. ఎమ్మా తన ఫాదర్తో మిలో మెడల్ను గెలుచుకున్నాడు, కానీ మిలో ఆ మెడల్ను డిజర్వ్ చేయడు అంటుంది. తర్వాత ఎమ్మా మిలోను ఇన్సల్ట్ చేస్తుంది. ఆమె తన ఫాదర్ ముందు అలా బిహేవ్ చేసినందుకు సారీ కూడా చెప్తుంది. తర్వాత ఎమ్మా మిలోను ఒక కొండ మీదికి తీసుకువెళ్తుంది. కొద్దిసేపటి తర్వాత మిలో మనం ఇక రిటర్న్ వెళ్లిపోవాలని అంటాడు. అప్పుడు ఎమ్మా మిలో దగ్గరికి వెళుతుంది. దీని తర్వాత మనకు బ్లాక్ స్క్రీన్ కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత మిలో పేరెంట్స్ ఎమ్మా దగ్గరికి వస్తారు. అప్పుడు వాళ్ళు నువ్వు మిలోను చూసావా అని ఆమెను అడుగుతారు. అందుకు ఆమె నేను చాలా సేపటి నుండి మిలోను చూడలేదు అని అంటుంది. అప్పుడే కొండ వైపు నుండి వస్తున్న అమ్మాయిలు హెల్ప్ హెల్ప్ అని అరుస్తారు. అప్పుడు మిలో పేరెంట్స్ ఆ అమ్మాయిల వెనుక వెళ్తారు. వాళ్లు అక్కడికి వెళ్లి చూడగా వాళ్ల సన్నేళ్లలో మునిగి చనిపోతాడు. అప్పుడు అతనికి CPR treatment కూడా ఇస్తారు. కాని అప్పటికే అతను చనిపోతాడు. నెక్స్ట్ డే ఎమ్మా ఫాదర్ ఆమె బ్రేక్ ఫాస్ట్ చేస్తుండగా నువ్వు నీ ఫ్రెండ్ డెత్ గురించి ఏం ఆలోచిస్తున్నావు అని ఆమెను అడుగుతాడు. కాని ఇది విన్న ఎమ్మా ఏం విననట్టుగా ఇగ్నోర్ చేస్తుంది. అతను చనిపోయినందుకు ఎమ్మా కొంచెం కూడా సాడ్ గా ఫీల్ అవ్వదు. అదే రోజు ఆమె కేర్ టేకర్ వాళ్ల ఇంటికి వస్తుంది. తర్వాత నైట్ ఆ care taker Emma father medicines ను చూడడం ఎమ్మా అబ్జర్వ్ చేస్తుంది. ఆమె ఆ మెడిసిన్స్ ను దొంగలించాలనుకుంటుందని ఎమ్మాకు అర్థమవుతుంది.
తర్వాత ఎమ్మా ఆ కేర్ టేకర్ తో మూవీ చూస్తుంది. అప్పుడు నువ్వు నా ఫాదర్ మెడిసిన్స్ ను దొంగలించడం నేను చూశానని ఎమ్మా ఆ కేర్ టేకర్ తో అంటుంది. నేను ఏ వర్క్ చెప్పినా అది నువ్వు చేయాలి, అందుకు నేను నా ఫాదర్ కు దీని గురించి చెప్పను అని ఎమ్మా ఆ కేర్ టేకర్ తో చెప్తుంది. అప్పుడు ఆ కేర్ టేకర్ కు చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చినప్పటికీ ఆమె ఎమ్మా చెప్పిన మాటలను వింటుంది. తర్వాత రోజు మిలో ఫ్యూనిరల్ కాబట్టి అందరూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఎమ్మా మిలో పేరెంట్స్ ముందు ఏడుస్తుంది. ఆమె మిలో చనిపోయినందుకు చాలా బాధపడుతున్నట్టు వాళ్ల ముందు యాక్ట్ చేస్తుంది. తర్వాత ఎమ్మా ఫాదర్ మిలో పేరెంట్స్ తో మాట్లాడినప్పుడు వాళ్లు మా సన్ మెడల్ కనిపించడం లేదని అతనితో చెప్తారు. అది విన్న ఆమె ఫాదర్ చాలా వరీ అవుతాడు. అదే రోజు ఎమ్మా ఫాదర్ ఉతకవలసిన బట్టల కోసం ఆమె రూమ్ కి వెళ్లినప్పుడు అక్కడ అతనికి మిలో మెడల్ దొరుకుతుంది. అందువల్ల అతనికి ఎమ్మా మీద అనుమానం వస్తుంది. తర్వాత అతను ఆ మెడల్ ఈవెంట్ పిక్చర్స్ ని చూస్తాడు. ఆ పిక్చర్స్ లో ఎమ్మా మిలోనే చూస్తూ ఉంటుంది. అప్పుడు అతనికి ఎమ్మాపై డౌట్ వస్తుంది. తర్వాత రోజు ఎమ్మా టీచర్ మరియు పోలీస్ ఆఫీసర్ వాళ్ల ఇంటికి వస్తారు. ఎమ్మా టీచర్ ఆమె ఫాదర్ తో కొద్దిమంది పిల్లలు ఎమ్మాను మిలోతో పాటు కొండ మీద చూశారని చెప్తుంది. తర్వాత రాత్రి ఎమ్మా ఫాదర్ ఆమెతో నువ్వు మిలోతో కొండమీదికి వెళ్లావా అని అడుగుతాడు. కాని ఆమె సింపుల్ గా నేను వెళ్లలేదు అని చెప్తుంది. తర్వాత ఆమె ఫాదర్ నిన్ను కొద్దిమంది పిల్లలు మిలోతో కొండమీద చూశారని చెప్తాడు. దానితో ఆమెకు చాలా కోపం వస్తుంది. తర్వాత ఆమె మిస్సెస్ ఎలీస్ నీకు ఈ విషయం చెప్పింది, ఆమెకు నేనంటే ఇష్టం ఉండదు అని ఎమ్మా తన ఫాదర్తో చెప్తుంది. Next day caretaker Emma father working place కి వెళుతుంది. తర్వాత ఆమె స్మోక్ చేయడానికి అతన్ని పర్మిషన్ అడుగుతుంది. అప్పుడు ఎమ్మా ఫాదర్ ఇక్కడ చాలా కెమికల్ లిక్విడ్స్ ఉన్నాయి, అందువల్ల నువ్వు ఇక్కడ స్మోక్ చేయకూడదని ఆమెతో అంటాడు. నెక్స్ట్ సీన్లో ఆ కేర్ టేకర్ ఎమ్మాతో ఆడుకోవడానికి బయటికి వెళుతుంది. అప్పుడు వాళ్లు ఇంటి బయట మిస్సెస్ ఎల్లీస్ కార్ పార్క్ చేసి ఉండడం చూస్తారు. అప్పుడు ఆ కేర్ టేకర్ ఎమ్మాతో నీ మీద ఒక కేసు పెట్టారు అని అంటుంది. మిలో చనిపోయినప్పుడు నువ్వు అతనితో కొండమీద ఉన్నావని అందరూ అనుకుంటున్నారు అని అంటుంది. తర్వాత కేర్ టేకర్ ఎమ్మాను ఇంట్లోకి తీసుకువెళ్తుంది. తర్వాత ఆమె ఎమ్మా భయపడేలాగా ఒకవేళ నువ్వు అలా చేస్తే నిన్ను ఒక ఎలక్ట్రిక్ చైర్ పైన కూర్చోబెడతారు అని అంటుంది. దీనివల్ల ఎమ్మా చాలా భయపడుతుంది. కానీ ఆమె మిలోతో అలా నేనే చేశానని మాత్రం ఒప్పుకోదు. నెక్స్ట్ డే ఆ కేర్ టేకర్ ఎమ్మాని ఇల్లంతా వెతుకుతుంది. అప్పుడే మనం ఎమ్మా ఇల్లు యొక్క రూఫ్ మీద ఒక హనీకోమ్ ను చూస్తాము. తర్వాత సీన్లో ఎమ్మా టీచర్ కార్ నడుపుకుంటూ ఆమె ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడు ఒక కందిరీగా ఆమెను డిస్టర్బ్ చేస్తుంది. ఆమె కారు బ్యాక్ సీట్లో ఆ హనీకోంబ్ ఉంటుంది. దాన్ని ఎమ్మానే ఆ కారులో పెడుతుంది. ఆమె టీచర్ యాక్సిడెంట్ అయి చనిపోవాలని ఎమ్మా అలా చేస్తుంది. తర్వాత సీన్లో ఎమ్మా కేర్ టేకర్ మిలో మెడల్ ని చూస్తుంది. ఆ మెడల్ ని ఆమె ఎమ్మా ఫాదర్ రూమ్ లో ఉన్న ల్యాంప్ కు వేలాడదీస్తుంది. ఎమ్మా పట్టుబడాలని కేర్ టేకర్ అలా చేస్తుంది. తర్వాత ఎమ్మా తన ఫాదర్ రూమ్ లోకి వచ్చి ఆ మెడల్ ని తీసుకుని తన వెనుక దాచిపెడుతుంది.
కాని ఎమ్మా ఫాదర్ ఈ విషయాన్ని గమనిస్తాడు. తర్వాత ఆమెను అతను ఆప్యాయంగా తన దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. ఈ మెడల్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని ఎమ్మాని అడుగుతాడు. అప్పుడు ఆమె మిలోనే నాకు మెడల్ని గిఫ్ట్ గా ఇచ్చాడని చెప్తుంది. తర్వాత రోజు ఎమ్మా ఫాదర్ ఆఫీస్కి వెళ్తుంటే దారి మధ్యలో అతను థెరపిస్ట్ కి కాల్ చేస్తాడు. ఎందుకంటే అతను తన కూతురిని ఒక సైకియాట్రిస్ట్ కి చూపించాలనుకుంటాడు. తర్వాత దారిలో అతను ఎవరికో అయినా యాక్సిడెంట్ చూస్తాడు. మరోవైపు ఎమ్మా తన కేర్ టేకర్ ని నువ్వే ఆ మెడల్ని ల్యాంప్ పై పెట్టావా అని అడుగుతుంది. ఆమె చాలా అగ్రెసివ్ మూడ్లో ఉంటుంది. అప్పుడే ఆమె ఫాదర్ అక్కడికి వస్తాడు. అతను ఎమ్మాతో మనం బయటికి వెళ్దాం అని అంటాడు. అంతేకాకుండా మిలో దగ్గర నుండి తీసుకున్న మెడల్ని కూడా తీసుకురమ్మని చెప్తాడు. వారు మిలో ఇంటికి వెళ్తారు. అప్పుడు ఎమ్మా ఆ మెడల్ని మిలో మదర్కి ఇచ్చేస్తుంది. ఆమె చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఆ మెడల్ని తీసుకుంటుంది. తర్వాత Milo mother Mrs Ellis car accident లో చనిపోయిందని ఎమ్మా ఫాదర్కి చెప్తుంది. అది విన్న ఎమ్మా చాలా ఏడుస్తూ ఆమె నా ఫేవరెట్ టీచర్ అని అంటుంది. తర్వాత ఆమె తన ఫాదర్తో ఇంటికి తిరిగి వస్తుండగా తన టీచర్ చనిపోయిన విషయాన్ని మర్చిపోతుంది. నేను ఇంటికి వెళ్లిన తర్వాత కేర్ టేకర్తో కలిసి కుకీస్ చేస్తానని ఎమ్మా తన ఫాదర్తో చెప్తుంది. అప్పుడు అతను ఆమె బిహేవియర్ను చూసి చాలా షాక్ అండ్ వర్రీ అవుతాడు. నెక్స్ట్ డే ఎమ్మా ఫాదర్ తన వర్కింగ్ ప్లేస్ లో వర్క్ చేస్తుంటాడు. అప్పుడు అతనికి తన రూమ్ రూఫ్ పైన ఉన్న హనీకోమ్ కనిపించదు. మిస్సెస్ ఎలీస్ కూడా చనిపోవడానికి తన కూతురే కారణం కావచ్చని అతనికి అనుమానం కలుగుతుంది. నెక్స్ట్ సీన్లో ఎమ్మా సైకియాట్రిస్ట్ ని చూస్తాము. ఇది ఎమ్మా యొక్క ఫస్ట్ సెషన్. ఆ సైకియాట్రిస్ట్ ఎమ్మా ఫాదర్తో మీ కూతురు నార్మల్ పిల్లలలాగే ఉంది, ఆమెకు ఎలాంటి ప్రాబ్లం లేదని అతనికి చెప్తుంది. ఎందుకంటే ఎమ్మా ఆ సైకియాట్రిస్ట్ ని కూడా తన మాటలతో ఆకట్టుకుంటుంది. Next day Emma caretaker Emma దగ్గరికి వెళ్లి నేను నీకు స్టెప్ మదర్ని కూడా కావచ్చు, ఎందుకంటే నీ ఫాదర్ నన్ను లైక్ చేస్తున్నాడని చెప్తుంది. అప్పుడు ఎమ్మాకి చాలా కోపం వస్తుంది. తర్వాత ఆమె తన ఫాదర్ దగ్గరికి వెళ్లి కేర్ టేకర్ నా స్టెప్ మదర్ అవుతానని అంటుంది. మీరు ఆమెను లైక్ చేస్తున్నారా అని అతన్ని అడుగుతుంది. అప్పుడు అతను ఆమెకి రీప్లే ఇవ్వడు. తర్వాత అతను అక్కడి నుండి వెళ్లిపోతాడు. రాత్రి ఆ కేర్ టేకర్ టీవీ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆమెకు అవుట్ హౌస్ నుంచి సౌండ్స్ వినిపిస్తాయి. ఆమె ఎమ్మాను వెతకడానికి ఇంటి బయటకు వెళ్తుంది. బయటికి వెళ్లిన తర్వాత ఆమె ఒక షాడోను చూస్తుంది. వెంటనే ఆమె అవుట్ హౌస్ లోకి వెళుతుంది. అప్పుడు ఎవరో అవుట్ హౌస్ యొక్క డోర్ను లాక్ చేస్తారు. అలా క్లోయి అవుట్ హౌస్ లో బందీ చేయబడుతుంది. అప్పుడే హౌస్ లో మంట అంటుకుంటుంది. క్లోయి విండో నుండి బయటకు చూసినప్పుడు ఎమ్మా విండో బయట నిలబడి ఉంటుంది. క్లోయిని చంపడానికి ఎమ్మా మంటను అంటిస్తుంది. తర్వాత క్లోయి మంటలో కాలిపోయి అక్కడే చనిపోతుంది. ఈ విషయం తెలిసిన తర్వాత ఎమ్మా ఫాదర్ వెంటనే ఫైర్ స్టేషన్ కి కాల్ చేస్తాడు. వాళ్లు వచ్చి త్వరగానే మంటలను ఆర్పేస్తారు. కాని అప్పటికే క్లోయి చనిపోతుంది. దీని తర్వాత రాత్రి ఎమ్మా ఫాదర్ ఆమె రూంలోకి వచ్చి మిలోను చంపేసింది నువ్వేనా అని అడుగుతాడు.
తర్వాత అతను, నేను నిన్ను కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తాను, కానీ నువ్వు నాకు నిజం చెప్పు అని ఆమెతో అంటాడు. అప్పుడు ఎమ్మా మిలోని పైనుండి తోసేసింది నేనే అని చెప్తుంది. అప్పుడు అతను తన ఎక్స్ కేర్ టేకర్ గురించి కూడా అడుగుతాడు. అప్పుడు ఎమ్మా ఆమె కోపంగా నా చేతిని పట్టుకుంది, అందువల్ల నేను ఆమెను మెట్లపై నుంచి తోసేశాను అని చెప్తుంది. చివరిగా అతను క్లోయి గురించి అడుగుతాడు. అప్పుడు ఎమ్మాకు చాలా కోపం వస్తుంది. కోపంగా ఆమె క్లోయి నా స్టెప్ మదర్ కావాలనుకుంది, అందువల్ల నేను ఆమెను చంపేశాను అని చెప్తుంది. ఎమ్మా ఫాదర్కి ఇదంతా చేసింది తన కూతురని తెలుస్తుంది. ఇంత చిన్న పిల్ల చాలా పెద్ద క్రైమ్స్ చేస్తుంది. తర్వాత ఎమ్మా తన ఫాదర్తో నేను ఇంకెప్పుడూ ఇలా చెయ్యను అని చెప్తుంది. కానీ ఆమె ఫాదర్ ఇప్పుడు చాలా భయపడతాడు. తర్వాత రోజు ఆఫీసర్ షెరీఫ్ ఎమ్మా ఫాదర్కి కాల్ చేస్తాడు. అతను ఎమ్మాని కలవాలనుకుంటున్నాను అని చెప్తాడు. కాని ఆమె ఫాదర్ ఎమ్మాకి ఫీవర్ వచ్చిందని, తను ఇప్పుడు మిమ్మల్ని కలవలేదని చెప్తాడు. ఎమ్మా ఫాదర్ ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్తారని చాలా భయపడతాడు. అందువల్ల అతను చాలా దూరంలో ఉన్న లేక్ హౌస్ కి ఆమెను తీసుకువెళ్తాడు. అక్కడ హౌస్ కీపర్ వాళ్ళకి welcome చెప్తాడు. అదే రోజు షెరీఫ్ ఎమ్మా ఫాదర్ కి మళ్లీ కాల్ చేసి మీ అవుట్ హౌస్ లో మంట అదే మండలేదు, ఎవరో కావాలనే మంటను అంటించారని అతనికి చెప్తాడు. నెక్స్ట్ సీన్లో ఎమ్మా ఫాదర్ ప్రొటెక్షన్ కోసం తన ఇంట్లో ఒక గన్ తెచ్చిపెట్టుకుంటాడు. అతను ఈ సిచ్యువేషన్ ను ఓవర్ చేయడానికి తన గన్ని యూజ్ చేయాలనుకుంటాడు. అదే రోజు రాత్రి ఎమ్మా అన్ని స్టోవ్స్ ని ఆన్ చేస్తుంది. ఎందుకంటే ఆమె ఫాదర్ చనిపోవాలని అలా చేస్తుంది. తర్వాత ఎమ్మా ఇంటి డోర్స్ అన్నింటినీ క్లోజ్ చేసి బయటికి వెళ్లిపోతుంది. అప్పుడే ఆమె ఫాదర్ నిద్రలేస్తాడు. అతను స్మెల్ ద్వారా గ్యాస్ లీక్ అవుతుందని వెంటనే అన్ని విండోస్ మరియు డోర్స్ ని ఓపెన్ చేస్తాడు. తర్వాత అతను తన కూతురిని బయట చూస్తాడు. అప్పుడు అతనికి తన కూతురే తనని చంపడానికి ప్రయత్నించిందని అర్థమవుతుంది. తర్వాత అతను ఆమె దగ్గరికి వెళ్లి నువ్వు ఇదంతా ఎందుకు చేశావు అని అడుగుతాడు. అప్పుడు ఎమ్మ కోపంతో ఒకవేళ మీరు చనిపోయినా కూడా నేను నా ఆంటీ దగ్గర ఉంటాను, తను చాలా మంచిది అని అంటుంది. తర్వాత ఎమ్మా ఫాదర్ చాలా ఓదార్పుతో ఆమెని ఇంట్లోకి తీసుకువెళ్తాడు. అదే రోజు రాత్రి అతను ఆమెకి హాట్ చాక్లెట్లో డ్రగ్స్ కలిపి ఇస్తాడు. నెక్స్ట్ సీన్లో ఎమ్మా తన ఫాదర్ ముందు గన్ పట్టుకుని నిలబడి ఉంటుంది. తర్వాత ఆమె ఆ గన్తో తన ఫాదర్ని షూట్ చేస్తుంది. కాని ఆ బుల్లెట్ ఆమె ఫాదర్కి కాకుండా పెలోకి తగులుతుంది. అప్పుడే ఆమె ఫాదర్ నిద్ర నుండి లేస్తాడు. తర్వాత అతను నువ్వు ఇప్పటి వరకు నిద్రపోకుండా ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఎమ్మా మీరు నా హాట్ చాక్లెట్లో డ్రగ్స్ కలిపారు, నేను నా చాక్లెట్ను మీ చాక్లెట్తో రీప్లేస్ చేశానని అతనితో చెప్తుంది. తర్వాత ఎమ్మా ఆమె ఫాదర్ను షూట్ చేయాలనుకుంటుంది. కాని అతను ఆమె దగ్గర నుండి గన్ని లాక్కుంటాడు. వెంటనే ఎమ్మా 911 కు కాల్ చేసి బాత్రూంలో దాక్కుంటుంది.
ఆ కాల్లో ఆమె నన్ను నా ఫాదర్ చంపాలనుకుంటున్నాడు అని చెప్తుంది. వాళ్ళ గార్డ్ కూడా గన్ సౌండ్ విని అక్కడికి వస్తాడు. ఎమ్మా ఫాదర్ వచ్చి ఆమెను బాత్రూంలో చూస్తాడు. తర్వాత అతను ఆమెకు గన్ పాయింట్ చేస్తాడు. ఆ గార్డ్ ఎమ్మాను కాపాడాలనుకుంటాడు. కాని ఎమ్మా ఫాదర్ ఆమెను షూట్ చేయకుండా తనని తానే షూట్ చేసుకుంటాడు. ఎమ్మా తన ఫాదర్ ఆమె ముందే షూట్ చేసుకోవడాన్ని చూస్తుంది. లాస్ట్ సీన్లో ఎమ్మా ఆంటీ ఆమెను తీసుకువెళ్లడానికి వస్తుంది. అప్పుడు ఆమె ఎమ్మాని హగ్ చేసుకుని నీ ఫాదర్ ఒక సిక్ మ్యాన్, నువ్వే అందరినీ చంపావని అందరికీ చెప్తున్నాడు, నువ్వు అలా చేయలేవు అని ఎమ్మాతో అంటుంది. దీని ద్వారా ఆ ఆంటీ ఎమ్మాని చాలా నమ్ముతుందని తెలుస్తుంది. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఈ ఛానల్ ని మేము కొత్తగా స్టార్ట్ చేశాము. మాకు మీ సపోర్ట్ కావాలి. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.